2024 ఎన్నికల రంగం మయసభగా మారిపోయింది. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా భ్రమింపజేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి నాయకులు చెప్పనివి చెప్పినట్లుగా భ్రమింపజేస్తున్నారు. ఈ వ్యవహారంలో ఢిల్లీ పోలీసులు నేరుగా రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఈ కేసులో ఇరికించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నకిలీ వీడియోల సెగ అధికార బీజేపీ నేతలకు గట్టిగానే తగిలింది. సాక్షాత్తు ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాలు ఈ అంశంపై తీవ్ర వ్యాఖ్యానాలు చేస్తుంటే అందుకు నిదర్శనం రిజర్వేషన్ అంశంపై హోంమంత్రి అనని మాటలు అన్నట్లుగా మార్చి చూపించిన ఫేక్ వీడియో ఇప్పటికే దేశమంతా విస్తృత ప్రచారమైంది, సంచలనం రేపింది. తమతో సహా పలువురు బీజేపీ నేతలు నకిలీ వీడియోలను ప్రచారంలో పెట్టి శాంతియుత ఎన్నికల ప్రక్రియను దెబ్బతీయడానికి ప్రతిపక్షాల వారు ప్రయత్నిస్తున్నారంటూ మోడీ ఆరోపించారు. 2019 ఎన్నికల్లోనూ 2014 ఎన్నికల్లోనూ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ఫేక్ సమాచారాన్ని విడుదల చేస్తూ దేశంలో విద్వేష వాతావరణాన్ని, ముస్లిం వ్యతిరేక వాతావరణాన్ని, కాంగ్రెస్ వ్యతిరేక వాతావరణాన్ని, జాతిపిత జాతి నిర్మాతలైన గాంధీ నెహ్రూలకు వ్యతిరేక వాతావరణాన్ని సృష్టించడంలో బీజేపీ విజయవంతమైంది. అది ఇప్పుడు కౌంటర్ ఎఫెక్ట్ వేస్తున్నట్లున్నది. ఇప్పుడు కాంగ్రెస్ వారు అఫెన్సివ్ గా వెళుతూ బీజేపీ మీద దుష్ప్రచారం చేయడానికి ఏమాత్రం వెనకాడటం లేదు. బీజేపీ నాయకుల ఆందోళన సమంజసంగానే ఉన్నది, కానీ వారు గతంలో చేసిన దానికి తప్పిదాలకు ఇప్పుడు శిక్ష పడుతున్నదా అన్న అభిప్రాయం కూడా ఉన్నది. తమతో సహా పలువురు బీజేపీ నేతల నకిలీ వీడియోలను ప్రచారంలో పెట్టి శాంతియుత ఎన్నికల ప్రక్రియను దెబ్బతీయటానికి ప్రతిపక్షాల వారు ప్రయత్నిస్తున్నారంటూ నరేంద్ర మోడీ స్వయంగా ఆరోపించారు. ఎన్నికల వేళ పెద్ద తలనొప్పిగా మారిన ఈ అబద్ధపు వీడియోల వ్యాప్తిపై బీజేపీ ఇప్పటికే ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించింది, పోలీసులకు ఫిర్యాదు చేసింది. అమిత్ షాకు సంబంధించిన మార్ఫింగ్ వీడియోను ఎక్స్, గతంలో ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారనే ఆరోపణపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా పలువురిపై ఢిల్లీ పోలీసులు సమన్లు ఇవ్వటంపై సవాళ్లు ప్రతి సవాళ్ల పర్వం నడుస్తోంది. మరోపక్క ఈ వీడియో వ్యవహారం అస్సాంలో ఒకరితో పలువురు అనుమానితుల్ని అరెస్టు చేశారు. ఇది దేవగౌడ మనుమడు సెక్స్ వ్యవహారాలు కూడా వీడియోలు వెలుగులోకి వచ్చాయి. అది కూడా తీవ్ర సంచలనం కలిగిస్తుంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక ప్రముఖ నాయకుని కుమారుని పాత్ర కూడా ఉన్నట్లుగా, ఆయన దృశ్యాలు కూడా అందులో ఉన్నట్లుగా చెప్తున్నారు. అదే నిజమైతే ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా సంచలనం ఏర్పడే అవకాశం ఉన్నది.
కృత్రిమ మేధ సహాయంతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఇష్టారాజ్యపు మార్పు చేర్పులు, నకిలీ వీడియోలు సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నందున ఇప్పుడు అందరూ అప్రమత్తం కావాల్సిన పరిస్థితి ఉంది. సాక్షాత్తు కేంద్ర హోంమంత్రి రిజర్వేషన్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్లుగా వీడియో ప్రచారం అవుతుంది. ప్రముఖ నటుడు అమీర్ ఖాన్ కాంగ్రెస్ మద్దతుగా మాట్లాడినట్టు మరో వీడియో ప్రత్యక్షం అవుతోంది. మరో ప్రముఖ నటుడు రణబీర్ సింగ్ కాశీలోనూ గంగా తీరంలో తన పుణ్యక్షేత్ర దర్శనానుభూతి పంచుకుంటే ఆ మాటలు మోడీ బీజేపీలకు మద్దతు పలికినట్లుగా నకిలీ వీడియోలో మారిపోతాయి. ఇది వర్తమాన ఎన్నికల్లో రాజకీయ వీడియోల వైచిత్రి. గడిచిన 2019 సార్వత్రిక ఎన్నికల్లో వాట్సాప్ యూనివర్సిటీలో తప్పుడు సమాచారం వీరవిహారం చేస్తే ఈసారి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత విశ్వామిత్ర సృష్టి వీడియోలు నేతలకు ఓటర్లకు సరికొత్త సవాళ్లు విసురుతున్నాయి. నాటి IT బాట్ల నుంచి నేటి ఏఐ డీప్ ఫేక్ల వరకు చాలా మన ఎన్నికల్లో అసత్య సమాచార వ్యాప్తి వెనక్కి రాలేనంత దూరం వెళ్ళిపోయింది. గడిచిన 2019 ఎన్నికల సోషల్ మీడియా ఎన్నికలైతే 2024 ఎన్నికలు ఏఐ యుగపు ఎన్నికలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగపు ఎన్నికలు. సగటు ఓటరుకు మునుపెన్నటూ లేనంతగా తప్పుడు సమాచారం అందే ప్రమాదం పెరిగింది. చేతిలో ప్రపంచాన్ని ఇమిడ్చిన స్మార్ట్ ఫోన్లో వస్తున్నదంతా నిజమేనని నమ్మే ధోరణిని మార్చుకోకపోతే వాట్సాప్ సహా మాధ్యమాల్లో షేర్ అవుతున్న వాటిలో ఏది అసలు ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మార్పింగ్ జరిగిన వీడియోను తెలుసుకోవటం చాలా సామాన్యులకు చాలా కష్టం. అందువల్ల వారు మోసపోయే ప్రమాదం ఉన్నది. గతంలోనూ విద్వేషపూరిత వ్యాఖ్యలు, ప్రత్యర్థిని దెబ్బతీసే ప్రచారాలు లేకపోలేదు. అయితే ఫలానా వర్గం ఎక్కువ మంది పిల్లల్ని కంటోంది, ఫలానా పార్టీ అధికారంలోకి వస్తే మంగళసూత్రాలు సైతం లాగేసుకుంటుంది లాంటి మాటలు ఈ తడవ మాత్రమే ఏలికల నోట వినిపిస్తున్నాయి. సాంకేతికత వెర్రితలలు వేయటంతో పాటు ఈసారి మరింత చికిత్స ఈసారి మరింత చిక్కొచ్చి పడింది. ఓట్లు సీట్లు అధికారమే పరమావధిగా మారిన ప్రతి పార్టీ ఒక సోషల్ మీడియా సైన్యాన్ని పెంచి పోషిస్తున్నది. ఆన్లైన్ అసత్య ప్రచారాన్ని సైతం ఎన్నికల వ్యూహంలో భాగంగా అందరూ అనుసరిస్తున్న రోజులు వచ్చి పడ్డాయి. సమాచారాన్ని వైరల్ చేసే బాట్లకు ఇప్పుడు విశ్వామిత్ర సృష్టి జనరేటివ్ ఏఐ కూడా జతపడేసరికి అగ్నికి ఆజ్యం తోడైంది. ఇక ఈ మొత్తం సమాచార వ్యవస్థ అంతా కలుషితం అయిపోయింది. సమాచార వ్యవస్థని ఇక దేవుడే రక్షించాలి.